శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల మాస ఫలాల్లో భాగంగా ధనురాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ధనురాశి అంటే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం ధనురాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ ధనురాశి వారికి ఈ మాసం ఉన్నటువంటి గ్రహ సంచారాన్ని గనక పరిశీలించి చూసినట్లయితే మూడవ స్థానంలో శనికుజులు, నాలుగవ స్థానంలో రవి శుక్ర రాహువులు, పంచమ స్థానంలో గురుబుధులు, దశమ స్థానంలో కేతువు సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. ఈ గ్రహ గతుల్ని గనక బట్టి చూసినట్లయితే ధనురాశి వారికి ఈ మాసం అత్యంత యోగదాయకమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఈ మేషాది ద్వాదశ రాశుల్లో అత్యంత యోగాన్ని ఇచ్చేటువంటి మాసంగా ఈ మాసాన్ని ధనురాశి వారి గురించి చెప్పేటప్పుడు చెప్పుకోవచ్చు. దీనికి కారణం ఏంటంటే ధనురాశ్యధిపతి అయినటువంటి గురుడు మేషరాశిలో పంచమ స్థానంలో బుధుడితో కలిసి ఉండటం అనేటువంటిది అత్యంత శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ గురు బుధుల వల్ల ఈ మాసం ఏ పని చేపట్టినా కూడా చక్కటి విజయాలు నమోదు చేసుకుంటారు. పట్టుదలతో, చక్కటి ప్రణాళికతో ప్రతి పనిని చక్కగా ఈ పని నేను చేయబోతున్నాను, ఈ పనిని నేను ఈ విధంగా సక్సెస్ చేయబోతున్నానని చెప్పి మరీ గోల్ కొట్టేటువంటి మంచి పరిస్థితులు ఈ మాసం మీకు ధనురాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక్కడ ఈ మాసంలో నిరంతరం పరిశ్రమ చేస్తారు, నిరంతరం కృషి చేస్తారు, ధైర్య సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అలా తీసుకుని శత్రువుల మీద చాలా సునాయాసంగా విజయం సాధించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. సంతానపరమైనటువంటి అంశాల్లో ధనురాశి వాళ్ళకి చక్కటి శుభవార్తలు వింటారు. ధనురాశి వారికి స్త్రీ సంతానం కన్నా పురుష సంతానం విషయంలో మంచి శుభవార్తలు వినటం అనేటువంటిది జరుగుతుంది. పురుష సంతానం యొక్క అభివృద్ధి అంటే వాళ్ళలో ఒకళ్ళ యొక్క అభివృద్ధిని చూసి చాలా సంతోషిస్తారు. వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం మీరు చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా ఈ మాసం చక్కగా ప్లానింగ్తో పూర్తి చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈ మాసంలో రెండు మూడు పనుల్ని ఏకకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఒకేసారి రెండు మూడు వృత్తుల్ని చేపట్టేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. మల్టీ టాస్కింగ్ అంటే ఒక ఏకకాలంలో అనేక పనుల్ని సునాయాసంగా పూర్తి చేయడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఒకటికి రెండు ఆదాయ మార్గాలు పెరగబోతున్నాయి. ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు ఏవైతే జరుగుతాయో ఈ మాసంలో చక్కటి సంతృప్తినిస్తాయి. ఆర్థిక అభివృద్ధి అనేటువంటిది జరిగి తీరుతుంది. ఇటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. మూడవ స్థానంలో ఉన్న శని కుజుల సంచార రీత్యా ఒక్కొక్కసారి చక్కటి ఆ ధైర్యంతో ముందంజ వేసేటువంటి ధనురాశి వారు అతి సాహసాన్ని కూడా ప్రదర్శించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇది ఈ ధైర్య సాహసే లక్ష్మి అని ప్రతి విషయంలోనూ మీరు ధైర్యంగా ఏ పని మొదలుపెట్టినా కూడా పూర్తవుతుంది. కాబట్టి భయపడాల్సిన పని లేదు. కాకపోతే అతి సాహసం చేసేటప్పుడు మాత్రం ఆ విషయం గురించి ఒకటికి రెండు సార్లు కుటుంబ సభ్యులతో అలాగే సంప్రదించటం, గురువులతో సంప్రదించటం, స్నేహితులతో, మీ యొక్క ఆప్తులతో సంప్రదించటం అనేటువంటిది ధనురాశి వారికి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే ఈ మాసంలో ప్రతిరోజు నియమబద్ధంగా వ్యాయామం చేయాలని, పర్టికులర్గా నడక సాగించాలి అంటే ప్రతిరోజు నడవాలి అనేటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారు. తద్వారా ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. చక్కటి ఆరోగ్యం అనేటువంటిది కూడా ఈ మాసం లభిస్తుంది. తరచుగా ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ప్రతి చిన్న పనికి ప్రయాణం చేయవలసిన పరిస్థితులు కూడా ఏర్పడబోతున్నాయి. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు చెప్పదలుచుకున్నటువంటి అంశాలని ఏదైతే ఉంటుందో చాలా సూటిగా స్పష్టంగా మీ వర్క్ ప్లేస్లో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు తెగేసి చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి సందర్భాల్లో మాత్రం యథార్థవాది బంధు విరోధి అంటారు. అంటే ఎవరైతే నిజం ఉన్నదున్నట్లుగా చెప్తారో వాళ్ళని బంధువులందరూ కూడా ఒక విరోధి లెక్క, ఒక శత్రువు లెక్క చూస్తారు. ఇది ఖచ్చితంగా ధనురాశి వారికి జరుగుతుంది. కనుక మీరు చెప్పదలుచుకున్నటువంటి మాటని సూటిగా స్పష్టంగా చెప్పటంలో తప్పు లేదు. కానీ కొంచెం కఠినమైనటువంటి పదజాలాన్ని వాడకుండా వాడకుండా ఉండడం అనేటువంటి ధనురాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. వ్యాపార భాగస్వాములు మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ చక్కటి సహకారాన్ని అందిస్తారు. వ్యాపారం అనేటువంటిది ఇబ్బడి ముబ్బడిగా పెంచుకోగలుగుతారు. ఇకపోతే ఈ రాశి స్త్రీలకి, ధనురాశి స్త్రీలకి ఆ దైవభక్తి పెరుగుతుంది, దాన ధర్మాలు చేయాలనేటువంటి ఆసక్తి పెరుగుతుంది, పుణ్యక్షేత్ర సందర్శన చేయటం జరుగుతుంది, పుణ్యతీర్థాలలో స్నానం చేయటం అనేటువంటిది కూడా చక్కగా జరుగుతుంది. మీ యొక్క పేరు ప్రతిష్టలు, మీ మంచితనం, మీ యొక్క గొప్పతనం ఏదైతే ఉంటుందో అది అందరికీ తెలిసేటువంటి పరిస్థితులు కూడా ఆటోమేటిక్గా వచ్చే పరిస్థితి గోచరిస్తోంది. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా లౌక్యాన్ని కలిగి ఉండాలి. లౌక్యంగా గనక ఏ పని చేసినా కూడా ఈ తగాదాలు రావడం అనేటువంటిది తగ్గుతుంది. ఈ మాసంలో అనవసరమైన వాగ్వివాదాలు రాకుండా కొంచెం లౌక్యాన్ని ప్రదర్శించడం అనేటువంటిది ముఖ్యంగా చెప్ప ధనురాశి వాడికి చెప్పదగినటువంటి సూచన. మరిన్ని శుభ ఫలితాల కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం ప్రతి ఈ గురువారం నాడు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అలాగే ప్రతి గురువారం నాడు దత్తాత్రేయ కవచాన్ని పఠించండి. లేకపోతే దత్తాత్రేయ స్వామి వారి గురు చరిత్ర పారాయణ చేయటం వల్ల కొద్దిపాటి ఇబ్బందులు ఏవైతే కలుగుతూ ఉంటాయో ఈ మాసంలో అవన్నీ కూడా సునాయాసంగా తొలగిపోతాయి. ఇక ధనురాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం ఈ మాసం మీ మాటే శాసనంగా సాగుతుంది. అలాగే ప్రజాకర్షణ, జనాకర్షణ చాలా బాగా పెరుగుతుంది. విజయ అవకాశాలు మీకు ముందుగానే అర్థమైపోతాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న ధనురాశి వారికి మాత్రం కొంతమందికి ఇబ్బందికరంగా ఉంటుంది. విదేశాల్లో ఉన్న ధనురాశి వాళ్ళకి కొంత అనుకూలంగాను, స్వదేశంలో ఉన్న ధనురాశి వారికి ఉద్యోగ విషయంలో కొన్ని వ్యతిరేకతలు గోచరిస్తున్నాయి. విదేశీ ప్రయాణ సూచనలు గోచరిస్తున్నాయి. ఈ మాసంలో పుణ్యక్షేత్రాలు, విహారయాత్రలు, పిక్నిక్లు ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. తద్వారా బంధుమిత్రులతో చక్కటి సంతోషకరమైనటువంటి కుటుంబ జీవితాన్ని గడపడం అనేటువంటిది కూడా గోచరిస్తోంది. ఈ మాసం కళాకారులకి అత్యంత యోగదాయకమైన కాలం. సినిమా రంగం, టీవీ రంగం, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. అన్నీ ఉన్నప్పటికీ, అంతా బాగున్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో మానసికంగా ఒంటరిగా ఫీల్ అవుతుంటారు. అంటే ఒంటరితనం అనేటువంటిది మిమ్మల్ని కొంత బాధ పెడుతుంది. ఎంత కాదనుకున్నా గడిచిపోయినటువంటి ఒక జీవి యొక్క జ్ఞాపకాలు మిమ్మల్ని తరచుగా బాధ పెడుతూ ఉంటాయి. ఇకపోతే స్థిరమైనటువంటి జీవితాన్ని కోరుకుంటారు. స్థిరమైనటువంటి సంతోషాలని, స్థిరమైనటువంటి ఆదాయ వనరుల్ని కోరుకుంటారు. వాటి కోసం నిరంతరం శ్రమ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా అధిక భాగం ధనురాశి వారికి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొద్ది మందికి అంటే ధనురాశిలో ఉన్నటువంటి కొద్ది మందికి, ముఖ్యంగా యాభై యాభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వారి జీవిత భాగస్వామికి మాత్రం కించిత్ అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. ఇటువంటి వచ్చినప్పుడు తప్పనిసరిగా దత్తాత్రేయ స్వామి వారి కవచాన్ని పఠించండి. దత్తాత్రేయ మందిరాలని సందర్శించండి. గురువార నియమాలు పాటించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. అంటే గురువారం ఉదయం ఈ దత్తాత్రేయ కవచాన్ని పఠించటం లేదా దత్తాత్రేయ స్వామివారి గురుచరిత్రని పారాయణ చేయటం చేసి గురువారం సాయంత్రం కనుక ఉపవాసం ఉండేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలుంటాయి. అలాగే ఈ మాసం మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు పసుపు రంగు, బంగారు వర్ణం, మంచి బిస్కెట్ కలర్ అంటే మంచి గంధం కలరు, ఇవన్నీ కూడా అదృష్టాన్ని ఇస్తాయి. పూజించవలసినటువంటి దైవం శివుణ్ణి ఆరాధించాలి, విష్ణు సహస్రనామం పారాయణ చేయాలి. అలాగే ప కలిసి వచ్చేటువంటి వారం గురువారం బాగా కలిసి వస్తుంది. అలాగే మంగళవారం కూడా కలిసి వస్తుంది. కలిసి రాని వారం అంటూ ఏదన్నా ఉంది అంటే అది శుక్రవారమే. కనుక శుక్రవారం ముఖ్యంగా స్త్రీల విషయంలో కానీ ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ధనురాశి వారికి ముఖ్యంగా చెప్పదగిన సూచన. అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యలు మూడు తొమ్మిది. మూడు తొమ్మిది మీ యొక్క వాహనాలకి టోటల్గా ఉండేటట్లయితే చాలా మంచిది. ఒకవేళ లేకపోయినా కూడా దత్తాత్రేయ స్వామివారి ఒక ఫోటోని కానీ చిన్న ప్రతిమని కానీ మీ వాహనాల్లో ఉంచుకోగలిగేటట్లయితే చక్కటి శుభ ఫలితాలుంటాయి. అలాగే ఈ మాసం అధికంగా వాగ్వివాదాలు జరగకుండా చూసుకోండి. ఈ వాగ్వివాదాలని మొదట్లోనే తుంచివేయటం, కఠినమైనటువంటి పదజాలంతో కాకుండా మీరు చెప్పదలుచుకున్న అంశాన్ని లౌక్యంగా చెప్పటం అనేటువంటి ధనురాశి వారికి చివరిగా చెప్పదగిన ముఖ్యమైన సూచన. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ధనురాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.